Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ వాక్యాన్ని మనం చదువుదాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ వాక్యాన్ని మనము చదువుదాం. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యంలో నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉందండి. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో మనం గమనించినప్పుడు మరి మనము మన వారిని, మన కుటుంబంలో ఉన్న వారిని, తల్లిదండ్రులను కానివ్వండి, భర్తని కానివ్వండి, భార్యని కానివ్వండి, పిల్లల్ని కానివ్వండి, ఏవో అడుగుతూ ఉంటాం. కానీ వాళ్ళు కొంత మట్టుకే చేయగలరు, కొన్నిటిని మాత్రమే మన కొరకు వాళ్ళు తీసుకుని రాగలరు. కానీ అన్నిటినీ ఏది అడిగినను కాదనకుండా ఇయ్యగలిగినటువంటిది నా దేవుని బిడ్డలారా ఈ లోకంలో ఏ ప్రేమ కూడా మరి ఇవ్వలేదండి. కానీ ఇక్కడ యేసయ్య ప్రేమ ఎంత గొప్పదో మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రేమట ఆయన నామమున మనం ఏది అడిగినను ఆయన మన కొరకు చేసే దేవుడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి. అందుకనే ప్రభు ఒక ఉపమానం చెప్పాడు. ఈ లోకపు మనుషులు, తండ్రులు తన పిల్లలకు మంచి ఈవులని ఇయ్యాలని ఉద్దేశించి ఉంటే, పరలోకపు తండ్రినైనటువంటి నేను నా పిల్లలకు మరీ శ్రేష్టమైనది ఇవ్వనా అని అంటాడు. అంటే ప్రభు ఇచ్చేది, ప్రభు మనకు అనుగ్రహిస్తున్నది ఎటువంటిది అని అంటే నా దేవుని బిడ్డలారా అవి శ్రేష్టమైనవి. హల్లెలూయా. అవి చాలా శ్రేష్టమైనవండి. లోకానుసారమైనవి కావు, కానీ ఆత్మానుసారమైనవి. దేవుని యొద్ద నుండి, పరలోకం నుండి నా దేవుని బిడ్డలారా ఇదిగో ఆయన మనకు అనుగ్రహిస్తున్నటువంటివి అతి శ్రేష్టమైనవి. అందుకనే వాక్యం అంటూ ఉంది, మీరు నన్నేది అడిగినను చేతును. ఈ రోజున చాలామంది కూడా ప్రభు నమ్ముకున్న తర్వాత అంటున్నటువంటి మాట ఏమిటంటే, మరి కొంతమంది దేవుని విడిచిపెట్టడానికి, సన్నిధిని విడిచిపెట్టడానికి, మందిరాన్ని విడిచిపెట్టడానికి బలమైన కారణాలు ఏమిటంటే, దేవుడు మాకు ఏమీ చేయట్లేదండి అంటారు. దేవుడు మాకేం చేయలేదండి, మేము అడిగినది ఏది కూడా జరగలేదండి, అందుకనే మేము ఇదిగో యేసయ్యని మేము విడిచిపెట్టేసామని అంటారు. కానీ వాక్యం అలా ఏమంటుందంటే, నన్ను మీరు ఏది అడిగినను నా నామమున మీరు నన్నేమి అంటే మొదట మనము పొందుకోవాలి అని అంటే అడగాలి. హల్లెలూయా. కొంతమందికి ప్రార్థనా జీవితం ఉండదు, ప్రయాస ఉండదు, భారం ఉండదు, కన్నీళ్ళు ఉండవు, మోకాలు ఉండవు, నా దేవుని బిడ్డలారా వెంబడింపు ఉండదు, దేవుని సన్నిధిలో కనిపెట్టుకుని ప్రార్థించే అనుభవాలు ఉండవు. ఎంతసేపు లోకానుసారంగా తింటూ తాగుతూ లోకానుసారమైన జీవితాన్ని జీవిస్తూ వాళ్ళు అనుకుంటే వచ్చేయాలన్నట్లుగా ఉంటారండి. ఇది చాలా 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 దుర్మార్గం అండి. నా దేవుని బిడ్డలారా, అందుకనే దేవుని వాక్యం అంటే అది అడిగిన వారికి ఆయన ఇచ్చే దేవుడు. హల్లెలూయా. అడిగేవారు కావాలండి. ఈ రోజున ప్రార్థించే మనసు కావాలి, ప్రార్థించేటువంటి మోకాళ్ళు వేసే అనుభవం కావాలి, దేవుని సన్నిధిలో దివారాత్రములు ధ్యానించగలిగినటువంటి వారు కావాలి. కనుక ఈ రోజున వాక్యం వింటున్నటువంటి నా దేవుని బిడ్డలారా, మీరు వినువారు మాత్రముగా ఉండకుండా దేవుని సన్నిధికి వెళ్ళిన మీరు మోకరించి ప్రార్థించే అనుభవంలోనికి రండి, అడిగే అనుభవంలోనికి రండి. ఆ తర్వాత మీ కొరకు ద్వారాలు తీయబడతాయి. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా దేవానికి వందనాలు యేసయ్యా. ఈ ఉదయకాలం ముందు నా ప్రభా మీరు మాట్లాడుచున్న ప్రతి మాట కొరకే నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభా మీరు కృప చూపండి అయ్యా. అయా నతని మీ నామమందు ఏది అడిగినను మీరు చేసే గొప్ప దేవుడు కనుక నా ప్రభా మేము మొదట ప్రార్థించేటువంటి ఆత్మ మాకు దయచేనైనా, భారభరితం కలిగినటువంటి ఆత్మ మాకు దయచే ప్రభా. ఇదిగోనైనా అయ్యా నీ బిడ్డలు ఏదైతే అడుగుచున్నారో ప్రతీది వారికి నైనా మీరు దయచేయమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.